Praise Lord. హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ యొక్క లైవ్ వీడియో వీక్షిస్తున్నటువంటి క్రైస్తవులందరికీ నా యొక్క వందనాలండి. అలాగే గొర్రెతోలు కప్పుకున్నటువంటి నక్కలకు, కాకులకు కూడా నమస్కారాలు. యా, ఓకే, ఇద్దరు వచ్చారు, thank you. Yeah, సంఘంలో గొర్రెతోలు కప్పుకున్నటువంటి నక్కలు కొన్ని ఉన్నాయండి, జాగ్రత్త. ఈ నక్క ముందే కూసింది. ఒక పాట గుర్తొస్తూ ఉంది నాకు, సినిమాలో ఒక పాట, పాత పాత పాట ఒకటి గుర్తొస్తూ ఉండింది. ఏంటంటే, తొందరపడి ఒక కోయిల, సారీ కోయిల కాదు, కోయిల మంచిదే. తొందరపడి ఒక కాకి ముందే కూసింది, తొందరపడి తొందరపడింది. మీకు ఎప్పుడో చెప్తా ఉన్నాను, నా మాట వినరు మీరు. గొర్రెతోలు కప్పుకున్నటువంటి కొన్ని నక్కలు సంఘంలో ఉన్నాయి. కొన్ని గొర్రెలు వాటిని నమ్ముతూ ఉంటాయి. నేను చెప్తూనే ఉన్నా, ఇప్పుడు సంఘానికి చేటు చేసే నక్కలు వాటిని పట్టుకోమని చెప్పి మనకి బైబిల్లో చెప్పబడతా ఉంది. వీళ్ళు సంఘానికి ఉపయోగపడే విషయాలు ఏంటో, సంఘం అభివృద్ధికి ఉపయోగపడే విషయాలు ఏవైతున్నాయో వాటి పట్ల వీడికి ఆసక్తి ఉండదండి. వీటి ఎట్లాగైనా సంఘ పునాదులు ఏవైతున్నాయో సంఘ పునాదులు పీకే పనిలో ఉంటారు వీళ్ళు. కృపావరాలు లేవంటారు, కానుకల సిస్టమ్ అవసరం లేదంటారు, ఒక సిస్టమ్ అవసరం లేదంటారు. సంఘాన్ని బాగు చేస్తాము అని చెప్పి వీళ్ళే సంఘాన్ని కూల్చేస్తూ ఉంటారనమాట. దేవుడి సేవ చేస్తున్నాము అని చెప్తారు, కానీ వీళ్ళు చేసే దేవుడి సేవ కాదు అని నేను ఎప్పటి నుండో చెప్తున్నా. నా మాట వినరు. నాకు అవసరం ఏంటండి, నాకు శుభ్రంగా నెల నెల జీతం వచ్చేస్తుంది, నాకు అవసరంలా, ఇంట్లో కూర్చొని హాయిగా బ్రతకొచ్చు. కానీ సంఘం పాడవుతున్నప్పుడు చూస్తూ ఊరుకోలేము. సంఘం పాడవుతుంటే చూస్తూ ఊరుకోలేము. కాబట్టి బైబిల్ సారాంశం, వాక్య సారాంశం ఏంటో, సంఘ పునాదులు ఏంటో అవి ముందు క్రైస్తవులు తెలుసుకోవాలి. వాటికి విరుద్ధంగా మాట్లాడే వాళ్ళని ఎప్పుడు కూడా ప్రోత్సహించకూడదు, వాళ్ళని ఎప్పుడు ఖండించాల్సిందే అని చెప్తా ఉంటే నా మాట వినరు కదా.
కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే, ప్రజలందరికీ ఇష్టమైనటువంటి బోధ చేస్తే వాళ్ళకన్నా నెగిటివ్, ఈ రోజుల్లో నెగిటివిటీ, నెగిటివ్గా మాట్లాడటం, నెగిటివ్గా ప్రవర్తించటం చాలా చక్కగా సంఘం మన యూట్యూబ్ డెవలప్ అవుద్ది అనమాట. అటు హిందువులు తిట్టామనుకోండి, వాళ్ళు ఊరుకోరు, చెమటలు ఒలిచేస్తారు కదా, ఈ విధంగా వేసేస్తారు కదా. అటు ముస్లిమ్స్ తిట్టారనుకోండి, వాళ్ళు వేసేస్తారు కదా. ఎందుకు వచ్చిన బాధ అని చెప్పి ఇటు క్రైస్తవుల్ని పాస్టర్లను తిడతాం అయితే బాగుంటుంది కదా. పాస్టర్లు ఎంతమంది తిట్టినా, ఎంతమందిని తిట్టినా వాళ్ళు ఏం చేయరు కదా, మహా అంటే కేసు పెడతారు కదా, అంతే అంతే తప్ప చంపరు కదా. కాబట్టి ఈ యొక్క దాన్ని అదునుగా తీసుకొని చిన్న చిన్న వాళ్ళని కాకుండా పెద్ద పెద్ద సంఘాల వాళ్ళని, ఎక్కువ మంది వెళ్ళే సంఘాల వాళ్ళని దూషిస్తూ నోటికొచ్చినట్టు మాట్లాడుతూ వాళ్ళని వాటిని మాట్లాడుతూ HOSANNA మినిస్ట్రీస్ని, పెంతెకోస్తు వాళ్ళని, హెబ్రోన్ వాళ్ళని, రకరకాలుగా పెద్ద సేవకులు అనే వాళ్ళందరినీ దూషిస్తే ఆ నెగిటివిటీ వస్తుంది. ఆ విధంగా సబ్స్క్రైబర్లు పెంచుకోవటం, వ్యూస్ పెంచుకోవటం, సంఘాన్ని ఏదో ఉద్ధరిస్తున్నామని చెప్పి చెప్పుకుంటూ కృపావరాలు అవసరం లేదు, దశమ భాగాలు అవసరం లేదు, దీని ద్వారా సంఘం నాశనం అయిపోద్ది, పిల్లర్స్ పోతాయి, సంఘం కూలిపోతుంది అనే ఆలోచన లేకుండా ప్రవర్తిస్తూ, ఎవడో ఎందుకండి తిట్టడం మనకు పాస్టర్లని, నేనే తిడతాను పాస్టర్లని, ఎవడో తిడితే అట్లాగా, కాబట్టి వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు, మన పాస్టర్లు మనమే తిట్టుకోవాలి అని చెప్పి ముందుకొచ్చి, మన పాస్టర్లు మనమే తిట్టాలి అని చెప్పి ముందుకొచ్చి, ఎవరైతే ఈ పాస్టర్లకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ పోగేసుకొని ఆ విధంగా తయారయ్యి, ఎవడో తిట్టవసరం లేదు, హైందవులు ఎవరు తిట్టక్కర్లా, ముస్లిమ్స్ తిట్టక్కర్లా, నేనే తిడతా మా పాస్టర్లని, కాబట్టి మీకు అంత అవకాశం నేను ఇవ్వను అని మాట్లాడుతూ సంఘంలో ఉన్నటువంటి ముఖ్యమైన సిద్ధాంతాలని కూలదోలుస్తూ చాలామందిని అవమానిస్తూ, అదేంట్రా అని ప్రశ్నించిన వాళ్ళ కుటుంబాల జోలికి వచ్చి మాట్లాడుతూ, ఈ విధంగా ప్రవర్తిస్తూ ఒక గుంట నక్క, ఒక నక్క సంఘంలో చేరింది. సరేనా? చేరి ఇప్పుడు ఏమైంది ఆఖరికి? మనమంతా పోరాడుతుంటే ఒక పక్క నుండి, ఇంకొక పక్క నుండి మరి వీడియో పెట్టి మళ్ళీ తీసే పెట్టు, వీడియో పెట్టు, పెట్టేది ఇప్పుడు నువ్వు ముక్కుసూటిగా పెడతావు, నువ్వు చాలా జెన్యూన్గా ఉంటావు, నువ్వు చాలా గొప్పవాడుగా ఉంటావు కదా, పెట్టు మరి, అలాగే ఉండాలి, ఉంచాల్సింది కదా. వీడియో ఎందుకు తీసేసావు మళ్ళీ ఇంతలోకే?
పిచ్చి బయట ఇప్పుడు గొర్రెలు గొర్రెలు అంటారు, ఊరినే కాదండి. అరే లోకమంతా ఒక రకం చెప్తుంటే క్లియర్గా అర్థమవుతుంటే కూడా నీకు ఇంకో రకంగా అర్థమైందనమాట అది. అంటే ఎవరిని సంతోషపెడదామని, ఎవరిని సంతోషపెడదామని? క్రైస్తవ్యాన్ని ఇన్నాళ్ళు చీల్చింది సరిపోలేదా? మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈ రకంగా క్రైస్తవ్యాన్ని చీల్చడం, సంఘాన్ని చీల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఒక పక్క పోరాడుతుంటే రోడ్లెక్కి ర్యాలీలు చేస్తూ పోరాడుతూ ఉంటే, ఒక పక్క 2-3 రోజులు నిద్రాగారాలు మానేసేసి, ఆహారం తినకుండా నిద్రలు మానేసేసి జనాలు బాధపడుతూ ఉంటే, పోటుగాళ్ళ బయలుదేరావు అనమాట నువ్వే కన్ఫర్మ్ చేయడానికి. రిపోర్ట్స్ ఇంకా రానే రాలేదు పూర్తిగా. ఆ రిపోర్ట్స్ ఎలా వస్తే ముందే మనం గెస్ చేస్తున్నాం, ముందే తెలుసు మనకి. ఆ రిపోర్ట్స్ అలా రాకూడదు, రిపోర్ట్స్ రాకముందు మనం పోరాడాలి, అది రావాలి మంచిగా మనకు పాజిటివ్గా రావాలి, లేకపోతే మనం దీన్ని ఎక్కడ తీసుకుని అక్కడ తీసుకుని వెళ్దాము అని మనకు అన్యాయం జరుగుతుంది ఈ విషయంలో అని కదా పోరాడుతుంటే నువ్వు బయలుదేరిపోయావు అనమాట. ఇవన్నీ ఏదైతే వస్తున్నాయో అవన్నీ చూసేసి నమ్మేసావు అనమాట. అవన్నీ నమ్మేస్తావా? రేపు పొద్దున మన కుటుంబంలో జరిగితే మనం అలాగే ఒప్పుకుంటామా? మినిమం ప్రశ్నించడం కూడా రాకపోతే ఎందుకండి? ఒక పక్క ఒక వర్గం వాళ్ళేమో మనల్ని నోటీసులు ఇచ్చేసి ఆపేస్తున్నారు, ఇంకొక వర్గం వాళ్ళేమో దాడులు చేయటానికి ప్రిపేర్ అయిపోతూ ఉన్నారు. ఎలాగో సువార్తలు ఆగిపోయినాయి, ఆన్లైన్ మీడియా కూడా ఆగిపోతూ ఉంది. ఈ టైంలో వాళ్ళ పంచం చేరి వాళ్ళు చెప్పినట్టుగా విని వాళ్ళు ఏది చెప్తే అది వినేసి మాట్లాడేస్తావా? ఇన్నాళ్ళు వాళ్ళని సంతోషపెట్టడం కోసం పాస్టర్లను నువ్వే తిట్టావు. మీరు తిట్టడం ఎందుకు పాస్టర్లు, మేమే తిడతానని చెప్పి బయలుదేరి నువ్వు తిట్టావు పాస్టర్లని. ఈరోజు మళ్ళీ వాళ్ళు చెప్పినట్టుగానే వినేసేసి నమ్మేసేసి వాళ్ళు చెప్పినట్టుగానే నడుచుకుంటావా? నీకు నచ్చకపోతే నువ్వు మెలకుండా కాముగా కూర్చో, నచ్చక మాకు కాముగా కూర్చో, అంతేగా సంఘాన్ని పాడు చేయకు, క్రైస్తవ్యాన్ని చీల్చబాక, సంఘంలో గలిబిలి తీసుకురాబాక. చూడండి మిత్రులారా, గమనించండి, ఎవరు బెరయ సంఘస్థులాగా ఉండండి. ఎవరు ఏంటి, సంఘానికి ఎవరు చేటు, ఎవరు మంచివాళ్ళు అనేది వాక్యానుసారంగా మీరు స్టడీ చేసి తెలుసుకోండి. ఎవరు చేతి చెప్పినా సరే గుడ్డిగా నమ్మకండి. ఇప్పుడు కొంచెం కఠినంగానే ఉంటుంది, అయినప్పుడు కూడా నక్క గుర్తుపట్టండి. నక్కలు ఎవరో, గొర్రెలు ఎవరో, సంఘానికి ఉపయోగం ఎవరో, సంఘానికి నష్టం ఎవరో గుర్తుపట్టండి.
ఒక వ్యక్తికి కనీసం గౌరవం కూడా దక్కనకుండా ఒక వ్యక్తిని పర్సనల్గా దాడి చేస్తూ ఆ వ్యక్తి పట్ల ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా కార్యక్రమాలు ఇల్లీగల్ అఫైర్స్ అని కూడా ఇలాగా ఇంకా ముందు ముందుకు వస్తాయని చెప్పి భయపెడుతూ ఆ విధంగా చేస్తున్నప్పుడు రేపు క్రైస్తవ్యానికి చెడ్డ పేరు వస్తుంది అని భయం లేదా? అంటే క్రైస్తవులంతా పాస్టర్లకు చలామణి అవుతారు తప్ప వాళ్ళ వ్యక్తిగత జీవితాలు బాగోవు, వాళ్ళు మంచోళ్ళు కాదు అని ఒక క్రైస్తవ్యం మీద బ్యాడ్ తీసుకురావడం కోసం, ఒక సంఘానికి చెడ్డ పేరు వచ్చేలాగా సంఘాన్ని కూల్చడం కోసం చేసే ప్రయత్నం ఏదైతే సాతాను ప్రయత్నం చేస్తూ ఉందో దానికి తలొగ్గుదామా? మొన్నే కదా నువ్వు స్టేజ్ మీద ఎక్కావు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళని స్టేజ్ ఎక్కిస్తారండి. నాకు అర్థం కాదు ఏంటో ఇలాంటి వాళ్ళు స్టేజ్ ఎక్కిస్తారు. మొన్నే కదా స్టేజ్ ఎక్కి గొప్పోడు, వీరుడు, శూరుడు అని మాట్లాడావు. ఈరోజు ఏమైపోయింది అది? 4 వీడియోలు చూసేసరికి పోయిందా నమ్మకం అంతా? నువ్వు అందుకని మధ్యలో వచ్చావు, నీకేం తెలుసు? ఆయనతో జర్నీ చేసింది మేము, గత 12-13 ఏళ్ళు జర్నీ చేసింది మేము, ఆయన గురించి మాకు తెలుసు. నువ్వు వచ్చేసేసి మధ్యలో ఎవడో 4 వీడియోలు వచ్చేసరికి అర్థం కావట్లేదా? ఇది పెద్ద ప్రీ ప్లాన్ కనపడతా ఉంది, అర్థం కావట్లేదా నీకు? ఆ మాత్రం కూడా బుర్ర పని చేయట్లేదా? వీడియో పెట్టేస్తావా వెంటనే? మళ్ళీ నెగిటివిటీ వచ్చేసరికి తీసేస్తావా? పెట్టు, ఉంచాల్సింది కదా నువ్వు. అంత నువ్వు నీ క్యాల్కులేషన్స్ అంత కరెక్ట్గా ఉన్నప్పుడు ఉంచాల్సింది కదా, ఎందుకు తీసేస్తావు మళ్ళీ ఇంతలోకి వీడియో? ఇన్నాళ్ళు క్రైస్తవం సిద్ధాంతపరంగా చీలిపోయింది, ఇప్పుడు ఈ పరంగా దీంట్లో కూడా చీలిపోవాలి క్రైస్తవ్యం అటు ఇటు. కనీసం నీకు నచ్చకపోతే నోరు మూసుకుని కూర్చోవచ్చు కదా, మళ్ళీ ఎందుకు వీడియో చేయటం సపరేట్గా? కాబట్టి దయచేసి ఎవరు ఏది నమ్మకండి. మన మనస్సాక్షికి తెలుసు ఏం జరిగిందనేది. ఈ విషయంలో వీడియోస్ రాకపోవచ్చు, అయినప్పుడు కూడా మనం ప్రార్థన చేయండి. మనకి పగ తీర్చుట నా పని అని దేవుడు చెప్పాడు. బైబిల్ ఏం చెప్పాడు? మనమేమి మన శాంతం ఏం కోల్పోక్కర్లా. పగ తీర్చుట నా పని అని దేవుడు చెప్పాడు. దేవుడికి అప్పచెప్దాం, ఆ న్యాయం తీరుస్తాడు, ఖచ్చితంగా న్యాయం తీరుస్తాడు. ఏం తొందరపడక్కర్లా. మేము కొన్ని జీవితాలు చూసాం, మా పట్ల యాంటీగా ప్రవర్తించిన వాళ్ళు జీవితాలు చూసాం కొన్ని. ఏమో అసలు సమయం కొంచెం అటు ఇటు అయినా సరే దేవుడు తెల్లపరుచుకుంటే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, ఏం ఇబ్బంది అక్కర్లా. మీరు ప్రార్థన చేయండి. ఇంతమంది ఎవరైతే ఉన్నారో మనం ఏం చేయలేకపోతున్నామే, మన వల్ల ఏది అవ్వట్లేదే అని అనుకోవద్దు. దయచేసి మీ యొక్క ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఖచ్చితంగా దీని వెనకాల ఏదైతే ఉన్నారో వాళ్ళందరి పట్ల మనం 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 వ్యక్తిగతంగా అయితే భౌతికంగా మనం ఏం చేయలేకపోవచ్చు, కానీ దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తాడు అనే ఒక నమ్మకం ఉంచండి. మనకు అదే మొదటి నుండి నిరీక్షణ. సంఘాన్ని కూల్చడం కోసం హతసాక్షులైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాగే మనకి యాంటీగా ఎంతోమంది ఉన్నా సరే దేవుడు ఆయన బిడ్డల జోలికి వచ్చినప్పుడు కనుగుడ్డు ముట్టినట్లుగా ముట్టినట్టే అని చెప్పాడు. కాబట్టి ఖచ్చితంగా ఆయన న్యాయం చేస్తాడండి. ఆ నమ్మకం ఉంచండి ఎప్పుడు కూడా. ఏం కాదు, తొందరపడద్దు, అవసరం లేదు. ఒక వ్యక్తి రోజుకి సపోజ్ తాగబోతే అనుకుందాం. ఒక వ్యక్తి ఎన్నిసార్లు తాగుతాడండి రోజుకి? ఎన్నిసార్లు తాగుతాడు? 3-4 సార్లు తాగేస్తాడు, 2-3 సార్లు తాగేస్తాడా? తాగేసిన వ్యక్తి అంతంత స్పీడ్ ఎలా డ్రైవ్ చేయగలడు? అలాగే పడిపోయి 2-3 సార్లు పడిపోయిన వ్యక్తి ఎలా డ్రైవ్ చేయగలడు? అలాగే వ్యక్తుల్లో తేడా ఎందుకు వస్తుంది? ప్రత్యేకించి ఆధారాలు ఎందుకు ఇస్తున్నారు? ప్రత్యేకించి ఫోన్పేలు కానీ, ప్రత్యేకించి ఆ సీసీటీవీ ఫుటేజ్ కలెక్షన్ ఎట్లా వస్తుంది? ఆయన ఎక్కడెక్కడ తిరిగాడు ఎలా తెలుస్తుంది? ఎవరు ఇదంతా గ్యాదర్ చేసి ఇస్తున్నారు లోకల్గా? ఎవరు ఈ విధంగా మనల్ని మన మైండ్ చేంజ్ అయ్యేలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు? దీని వెనకాల ఏం జరుగుతుంది? ఏంటి ఇదనేది అర్థం కావట్లేదు ఆ మాత్రము. కాబట్టి దీన్ని మనం ఎదుర్కోలేకపోవచ్చు, మన బలం సరిపోకపోవచ్చు, ఎవరి స్వార్థానికి వాళ్ళు పనిచేయచ్చు, కాదంట్లా. కానీ కానివ్వండి, ఏదెప్పుడు కానివ్వండి, మనకు మనస్సాక్షి తెలుసు కాబట్టి అది కోల్పోకండి. దాన్ని కూడా మన మనస్సాక్షిని కూడా మార్చే విధంగా కొంతమంది వీడియోలు పెట్టినప్పుడు నమ్మకండి. వాళ్ళు వేరు నెగిటివిటీని ఎంతవరకు సంఘం మీద నెగిటివిటీ ఏదైతే ఉందో దాన్ని క్యాష్ చేసుకోవడం కోసం కొంతమంది బయలుదేరుతుంటారు. కాబట్టి పాజిటివ్గానే ఉండండి, ప్రార్థన చేయండి. దేవుడు సహాయం చేస్తాడని నమ్మకం నాకు ఉంది, మనకందరికి ఉంది. మన కార్యక్రమాలు ఏం చేయనీకపోవచ్చు, ఎక్కడ అనగదొక్కొచ్చు. ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో పైన జమ్మూ కాశ్మీర్లో కానీ, లేకపోతే మన మణిపూర్ కానీ, వేరే వేరే స్టేట్లో కానీ, ఎక్కడైతే మనకి యూపీ కానీ ఎక్కడైతే జరుగుతూ ఉన్నాయో అవన్నీ అనగదొక్కబడుతున్నాయి. సోషల్ మీడియాలకు రావట్లేదు, వీడియోస్ రావట్లేదు. అసలు అక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితులు ఎందుకు ఏర్పడుతున్నాయి అంటే సోషల్ మీడియా ఆపేస్తారు కాబట్టి, మాలాంటి వాళ్ళ గొంతులు నొక్కేస్తారు కాబట్టి. కాబట్టి వీడియోస్లో మన సేవకులు ఎవరు మాట్లాడకపోయినా దానికి కారణాలు ఉన్నాయని మీరు గమనించండి. అంత మాత్రాన మీరు కూడా నెగిటివ్ మైండ్కి వెళ్ళొద్దు దయచేసి. క్లియర్గా మనం ఎవరి కోసమో మనం అదే కొన్ని విషయాలు ఇప్పుడు ఈ మధ్యకాలం కొంతమంది పాస్టర్స్ చనిపోయారు, కానీ మనం వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడలేదు? అది ట్రాఫిక్లో అందరు చూస్తుండగా జరిగిన యాక్సిడెంట్లు. ఇది అలా కాదు కదా. పైగా ఆశ్చర్యకరంగా ఉంది, ఆలోచన నమ్మశక్యంగా లేదు. ఇంకా ఎక్కువ రోజు రోజుకి నమ్మశక్యంగా కాకుండా అయిపోతూ ఉంది ఇది.
కాబట్టి ఎవరో ముందుకు రాలేదు, ఎవరో ఏదో చేస్తారు, ఎవరో ఏదో చేయలేకపోతున్నారని మీరు దయచేసి అనుకోవద్దు. మీకు చెప్పే విషయం ఏంటంటే ప్రార్థన చేయండి, మౌనంగా ఉందాం, ఏం జరగాల్సింది అది జరుగుతుంది. పర్వాలేదు, మనకి లోకపరంగా అన్యాయం జరిగినా దేవుడు న్యాయం చేస్తాడు, సమయం వచ్చినప్పుడు న్యాయం చేస్తాడు. నెగిటివిటీ పెట్టుకోవద్దు. పగ తీర్చుట ఆయన పని, దేవుడి పని, ఆయన చేస్తాడు. మన ప్రార్థన ఒకటే చేయటమే మన పని. అలాగని మన పోరాటం ఆపొద్దు. అసత్యం మీద, బైబిల్ని దూషించే వాళ్ళ మీద, క్రీస్తుని అవమానించే వాళ్ళ మీద ఖచ్చితంగా మనం పోరాడదాం. చట్టబద్ధంగా, న్యాయబద్ధంగానే పోరాడదాం. కాబట్టి ఇప్పుడు ఒక వ్యక్తిని బ్యాడ్ చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా అది టోటల్. ఇప్పుడు ఒక వ్యక్తి కోసం మనం పోరాడట్లేదు ఇక్కడ. ఈ విషయం గుర్తుపట్ట, ఒక వ్యక్తి కోసం మనం పోరాడట్లేదు ఇక్కడ. టోటల్ క్రైస్తవ్యం మీద బురద జల్లుతూ ఉన్నారు. వీళ్ళింతే, వీళ్ళ బ్రతుకులు ఇంతే అనే ఒక బురద జల్లుతూ ఉన్నారు. గుర్తుపెట్టండి, దేవుడి రాజ్యం జోలికి వస్తే ఎప్పుడు ఊరుకోకూడదు. మన జోలికి వచ్చినా మనం పర్వాలేదు ఊరుకుంటాం, కానీ దేవుడి రాజ్యం జోలికి వచ్చినా, దేవుడి జోలికి వచ్చినా, దేవుడి రాజ్యానికి ఏదన్నా బొక్కబడే నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయంటే ఖచ్చితంగా మనం నోరు తెరవాల్సిన పరిస్థితి ఒకటి ఏర్పడుతుంది. అప్పటికి తెరిసాం, చేసాం, చాలా వరకు చేసాం. సరే, మొత్తాన్ని అందరూ నమ్మించక్కర్లేదు, కానీ మీరు ప్రార్థన చేయండి. ఓపెన్గా మాట్లాడకపోయినా మీకు అందరు తెలివైన వాళ్ళు, మీకు బాగా అర్థం చేసుకోగలరు. కాబట్టి ఇప్పుడు ఎవరో ఒక వ్యక్తి వీడియో చేసి చెప్పినంత మాత్రం దాన్ని నమ్మక్కర్లా. వ్యక్తులను భక్తులు అవ్వకండి. విషయాన్ని దేవుడిచ్చినట్టు ఆత్మ ఉంది మీకు, విషయ పరిజ్ఞానం ఉంది, దాన్ని ఆలోచన చేయండి. దీని వెనకాల ఏం జరిగిందో మనకు తెలియకపోయినప్పుడు కూడా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే, ఖచ్చితంగా ఫ్రేమ్లోకి తీసుకొస్తున్నారు, ప్రీ ప్లాన్ చేసినట్టుగా, స్కెచ్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి మీ యొక్క ఇంగితానికి మీకు విడిచిపెడతా ఉన్నా, ప్రార్థన చేయండి, బాధపడకండి, విపరీతంగా ఫోన్లు చేయకండి ఎవరికి కూడా. ఇప్పుడు మీడియాలో జరుగుతున్న అందరికీ తెలిసిన విషయాలే. మీరు అందరూ పోస్టులు పెడుతున్నారు, ఇక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఇలా ఉందని అన్నీ చూస్తూనే ఉన్నాం. అందరూ వాట్సాప్లు చేస్తూనే ఉన్నారు. ఏదైనా ఉంటే వాట్సాప్లో చేసేయండి, ఇలాగా నాకు ఇలాగా చెప్పాలనిపిస్తుంది, ఇలాగ నాకు ఇది ఇదని వాట్సాప్స్ చేయండి. ఫోన్స్ విపరీతంగా చేయడం ద్వారా ఏమవుద్దంటే ఇక విశ్రాంతి లేకుండా అవుతుంటుంది అనమాట. ఫోన్స్ చేయకండి, ప్రార్థన చేయండి, దేవుడు న్యాయం చేస్తాడు. కొంతమంది గుర్తుపట్టండి, సంఘంలో సంఘానికి నష్టం కలుగుతున్నా కూడా వివేకం లేనటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తుపట్టండి. మొదటి నుండి చెప్తున్నాను విషయం అదే, గుర్తుపెట్టండి. కృపావరాలు విషయంలో వ్యతిరేకించొద్దు, అవి సంఘానికి అవసరము, కానుకల సిస్టమ్ అవసరము. అలాగే కొంతమంది తప్పుడు బోధకులు, కొంతమంది తప్పుడు వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళను బట్టి మొత్తం బైబిల్లో ఉన్నటువంటి సిద్ధాంతాన్ని కొట్టిపాడేయొద్దు, బైబిల్ నడిపింపును కొట్టిపాడేయొద్దు. మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. చెడ్డ వాళ్ళని పట్టించుకోవద్దు, వదిలేయండి తప్ప, లేదా ఒక మాట రెండు మాటలు చెప్పి ఖండించండి తప్ప ఆ యొక్క సిద్ధాంతాలను కొట్టివేయొద్దు. సంఘ పునాదులు స్టార్టింగ్, సంఘం ఎలా అయితే స్టార్టింగ్ నుండి ఎలా కృపావరాల విషయంలో కానీ ఎలా ఎదిగిందో సంఘము, అవన్నీ సంఘానికి అవసరము.
వాటి ఆత్మవిరోధులకి గుర్తుపట్టండి. ఆత్మవిరోధులు గుర్తుపట్టండి. ఎవరు బ్రతకడానికి వచ్చారు యూట్యూబ్ మీద, ఎవరు యూట్యూబ్ని కమర్షియలైజ్ చేసుకుంటున్నారు, ఎవరు స్వార్థం కొరకు ఉపయోగించుకుంటున్నారు, ఎవరు మీ యొక్క మనోభావాలను క్యాష్ చేసుకోవాలని చూస్తూ ఉన్నారు, సంఘానికి కూల్చే విధంగా ఎవరు ఆలోచిస్తూ ఉన్నారు. అరే ఆయన చెప్పే మాట వినటం ద్వారా సంఘానికి నష్టం ఉందా, లాభం ఉందా? అందుకని బైబిల్ ఒక మాట ఉంటుంది, మేలైనది చేపట్టే సమస్తం ఎరిగి మేలైనది చేపట్టండి. ఏది మేలు సంఘానికి, ఏది మేలు దాన్ని తీసేస్తే, ఆ విధానాన్ని సంఘంలో వద్దనుకుంటే సంఘం ఎక్కడ నష్టపోతుంది, సంఘం ఎక్కడ కూల్చబడిపోతుంది. గ్రహించండి. అందరి మాటలు నమ్మొద్దు. ప్రార్థన చేయండి. వాక్యం అర్థమయ్యేలా వాక్య సారాంశం అర్థం చేసుకోండి. ఆ ప్రకారం నడుచుకోండి. గుర్తుపట్టండి ఎవరు నక్కలో, ఎవరు సంఘానికి ఉపయోగపడే వ్యక్తులో గుర్తుపట్టండి. గుడ్డిగా ఎవరిని ఫాలో అవ్వద్దు అనేది మనవి చేస్తూ ఉన్నా. కాబట్టి అనవసరంగా తొందరపడి ఏది కూడా మాట్లాడొద్దు. మీకు నచ్చకపోతే ముందు చెప్తున్నా, ఆ గొర్రెతోలు కప్పుకున్నటువంటి నక్కకు చెప్తా ఉన్నా, నీకు నచ్చకపోతే మూలం కూర్చో, నీకు నచ్చకపోతే పక్కన కూర్చో. అంతేగాని నువ్వు మోటివేట్ చేసి చాలామందిని మార్చక్కర్లా, నీరు గార్చక్కర్లా. నీ వల్ల మాకు ఫోన్లు వస్తున్నాయి, మాకు విపరీతంగా మాకు ఫోన్లు వస్తున్నాయి. అర్థం కావట్లేదు దాంట్లో క్లియర్గా. సరే అయితే thank you మిత్రులారా, ఇప్పుడు దాకా వాచ్ చేసిన అందరూ కూడా వందనాలు. Thank you. నాకు బాధ కలిగింది, బాధ కలిగి మాట్లాడుతూ ఉన్నాను, బాధ పెట్టి క్షమించండి. కానీ సంఘానికి ఎప్పుడైనా సరే మనం ఉన్నా లేకపోయినా సంఘం బాగుండాలి, దేవుడి రాజ్యం విషయంలో అవమానం జరగకూడదు, దేవుడికి అవమానం జరగకూడదు అనేది ఎప్పుడు కూడా ఆ విధంగా ఆలోచన చేయండి. Thank you. Praise lord అండి.